అనంతపురం జిల్లా రాప్తాళ్లో ఆదివారం జరిగిన సిద్ధుత్సవ్ లో ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ శ్రీకృష్ణపై దాడిని ఖండిస్తూ ప్రతిపాడిలో నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యూనియన్ల జర్నలిస్టుల ఆధ్వర్యంలో పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేయాలంటూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేసి అనంతరం వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడులను అరికట్టేందుకు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని డిమాండ్ చేశారు రాప్తాడు ఘటనపై డీజీపీ నిందితులను తక్షణమే అరెస్టు చేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ప్రతిపాడు నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు నులే వెంటనే శిక్షించాలి దోసల వెంటనే శిక్షించాలి దోసల వెంటనే శిక్షించాలి వీ జస్టిస్ వీ వన్ జస్టిస్ వీ వన్ జస్టిస్ వీ వన్ వన్ రాజదాడులో ఆంధ్రజ్యోతి అనంతపురం స్టేపిల్ పోటర్ శ్రీకృష్ణపై ఈ నెల పద్దెనిమిదవ తేదీన సిద్ధం మహాసభ సందర్భంగా కవరేజీకి వెళ్ళి వెళ్ళగా అతనిపై మూకమ్మడిగా కొంతమంది దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు ప్రభుత్వానికి ప్రజలకు వరదలుగా పనిచేసే జర్నలిస్టులపై ఇటువంటి దాడులు ప్రజాస్వామ్యంలో చాలా దారులు అమానుషం ఇటువంటి సంఘటన రాష్ట్రంలో తరచూ జరగడం కూడా జర్నలిస్టులపై దాడులు మేము తీవ్రంగా పచ్చిబడి ప్రశ్నతో ఖండిస్తున్నాం ప్రభుండి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ శ్రీకృష్ణపై దాడికి పాల్పడ్డ వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ తరలించాలని కోరుతున్నాం. జర్నలిస్టుపై దాడి చేయాలి. జర్నలిస్టుపై దాడి చేయాలి. జర్నలిస్టుపై దాడి చేయాలి. వాలి జిల్లా రాప్తాడులో ఏవియన్ రిపోర్టర్ పై జరిగిన దాడిని ఖండిస్తూ ప్రతిపాటు నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున ఈరోజు తహసీల్దార్కి వన్ ప్లస్ అవ్వడం జరిగింది ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాం ఏ పార్టీ అయినా కానీ జర్నలిస్టుకి గౌరవం ఇవ్వాలి జర్నలిస్ట్కి ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఖచ్చితంగా వాళ్ళని కఠినమైన శిక్షలు విధించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము చూసిస్తున్నాం ఏ జర్నలిస్టుకి అన్యాయం జరిగినా మేము పోరాడతామని జర్నలిస్టుల తరఫున మేము ఉంటాం ప్రతి జర్నలిస్ట్కి ఏ అన్యాయం జరిగినా మేము వాళ్ళు అంకాల ఉంటామని ఈ సందర్భంగా మీడియాతో తెలుసు